రైట్, అయితే పరీక్షల వాయిదా డిమాండ్ కి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శలు గుప్పించారు. పరీక్షలు వాయిదా వేయాలని కోరుకుంటున్న వాళ్లలో రాజకీయ నిరుద్యోగులు, కోచింగ్ సెంటర్ యజమానులే ఎక్కువగా ఉన్నారంటున్నారు ఆయన. గ్రూప్స్ నోటిఫికేషన్ లో గనక మార్పులు చేస్తే కోర్టులు మొత్తం ప్రక్రియని నిలిపివేస్తాయన్నారు ముఖ్యమంత్రి. పరీక్షలు వాయిదా వేస్తే అసలైన నిరుద్యోగులు నష్టపోతారు అంటున్నారు ముఖ్యమంత్రి.
నిన్న మన ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించినాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు. ఏ పరీక్షలు రాయనోడు, ఏ ఉద్యోగానికి పోటీ పడనోడు నిర్వహిస్తున్న పరీక్షల్ని వాయిదాలు వేయండి అని చెప్పి దీక్షలు చేస్తారు. ప్రజాప్రతినిధులుగా, ముఖ్యమంత్రిగా, మంత్రిగా నాకు శ్రీధర్ బాబు గారికి 1% కూడా నష్టం లేదు, కష్టం లేదు. 1:50 బదులు 1:100 పిలవడానికి. కానీ 1:100 పిలిచిన మరుక్షణము కోర్టు సింపుల్గా 1:50 పిలుస్తా అని చెప్పి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి ప్రిలిమ్స్ కండక్ట్ చేసి ఇప్పుడు 1:100 పిలుస్తా నువ్వు రిజల్ట్ ఇస్తే నీ నువ్వు ఫండమెంటల్స్కి నువ్వు అగెనెస్ట్గా పోతున్నావు కాబట్టి అని court next minute strike off చేస్తుంది. మళ్ళీ మొదటికి వస్తే 2011లో మొదలుపెట్టిన గ్రూప్ 1 ఎగ్జామ్స్ 2024లో కూడా మనం కంప్లీట్ చేసుకోలేకపోయినాం.